ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు, మరి ఇక్కడ వేదిక మీద ఉన్న నాయకులు, ఈరోజే ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షులుగా నియమితులైన మురళీకుమార్ గారికి అభినందనలు. రాహుల్ గారికి, కోతిపాక లింగస్వామి గారికి, మరి వేదిక మీద ఉన్న నాయకులందరూ కూడా, జానయ్య గారికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి మొట్టమొదటిగా భారతదేశాన్ని ముందుకు నడిపిస్తూ ముచ్చటగా మూడోసారి వస్తే ఈసారి 2,20,000 పైగా మరి భువనగిరి పార్లమెంట్ అయితే, మునుగోడు నకిరేకల్ అయితే జిల్లాలోనే టాప్ నకిరేకల్ మొత్తం. మరి పనిచేసిన కార్యకర్తలందరికీ కూడా గట్టిగా చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేయాలని కోరుతా ఉన్నాను. మరి మొన్నటి ఎలక్షన్ లో మనం చూసినట్టయితే నకిరేకల్లో 59,000 ఓట్లు, నల్గొండలో 51,000 ఓట్లు, మిర్యాలగూడలో 36,000, దేవరకొండలో 30,000, నాగార్జున సాగర్లో 24,000 చిల్లర, మునుగోడులో 54,000 చిల్లర. అంటే ప్రతి ఒక్క చోట కూడా, ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా మరి అందరూ అంటా ఉన్నారు, మరి మనం మరి గెలుస్తాం అనుకున్నాము, మరి ఉమ్మడి జిల్లాలో ఉన్న రెండు పార్లమెంట్లు కూడా మనం గెలుస్తాం అనుకున్న రెండు పార్లమెంట్లు కూడా మరి గెలవలేకపోయినప్పటికీ కూడా సింహము రెండు కాళ్ళు వెనకపోయినాయి. కానీ నల్గొండ జిల్లాలో భారతీయ జనతా పార్టీ సింహం అంతకంటే వేగంగా వేగంగా ముందుకు దొరుకుతుంది. మనం రాబోయే స్థానిక ఎన్నికల్లో ఖచ్చితంగా పెద్ద మెజారిటీతో ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా గెలుస్తారన్న నమ్మకంతో ఈ సమావేశాన్ని నేను కొనసాగిస్తాను. మరి మనం చూసుకున్నట్టయితే మొన్న ఎలక్షన్ ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ అబద్ధాలు చెప్పి ఏ రకంగా 6 గ్యారంటీల పేరిట మోసం చేసిందో మనందరికీ తెలుసు. వాళ్ళు ఏం చేసిందంటే ఆ రోజున బీఆర్ఎస్ పార్టీ వారసులా తయారయ్యారు. ఆ రోజున బీఆర్ఎస్ పార్టీ నీళ్లు, నిధులు, నియామకాల పేరిట ఏ రకంగా తెలంగాణ సాధన మన కార్యకర్తలందరూ కూడా మరి ఆ రోజు సుష్మా స్వరాజ్ గారు మరి తెలంగాణ పెద్దమ్మగా వారు మన తెలంగాణ సాధించుకుంటే ఏ రకంగా కల్వకుంట్ల కుటుంబం ఒక కే ట్యాక్స్ పేరిట, కల్వకుంట్ల ట్యాక్స్ పేరిట వారి కుటుంబం మొత్తం కూడా ఈరోజు తెలంగాణని వెనక్కి నెట్టేసింది. మరి కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటే మరి ఈ రోజు మనం చూస్తే ఎక్కడ చూసినా కూడా వాళ్ళు Revanth Reddy tax, Rahul tax, RR tax పేరిట రాష్ట్రాన్ని దోచుకుంటున్నారు. మరి రేవంత్ రెడ్డి గారు ఏమున్నది, ఇక్కడి నుంచి మూటలు పంపించాలి ఢిల్లీకి, మూటలు పంపించే పనుల మరి ఆయన సీఎం కుర్చీ కాపాడుకునే పనుల రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. మరి జిల్లాకు వచ్చేసరికి మన జిల్లాలో మనం చూసినాం, స్థానిక ఎమ్మెల్యేలు, స్థానిక మంత్రులు వాళ్ళది ఒకటే ఎజెండా. మళ్ళీ వస్తారు అన్న వాళ్ళు, మళ్ళా రారు, మళ్ళీ వచ్చేది లేదు. ఒక నరేటివ్ బిల్డ్ అయిపోయింది ఎక్కడికి పోయినా కూడా. మరి మన సంస్థాగత ఆర్గనైజింగ్ సెక్రటరీ గారు ఏం చెప్పిందంటే, చంద్రశేఖర్ జీ గారు ఒకటి చెప్పిండ్రు, నాకు అక్కడ కనిపిస్తా ఉన్నది, రాబోయేది మన బీజేపీ ప్రభుత్వం, తెలంగాణలో బీజేపీ ప్రభుత్వం రాబోతా ఉన్నదని చెప్పి ఈరోజు ఎక్కడ పోయినా కూడా ఒక నెరేటివ్ బిల్డ్ అయిందా లేదా? అరే ఎన్నికలయ్యి 8 మాసాలే అయినాయి. ఎన్నికలయ్యి 8 మాసాలు అయినప్పటికీ కూడా ఎక్కడ చూసినా కూడా ఒకటే ప్రచారం నడుస్తా ఉన్నది, రాబోయేది భారతీయ జనతా పార్టీ సర్కార్ తెలంగాణలో ఏర్పడబోతా ఉన్నదని చెప్పి ఒక గట్టి ఒక ఆలోచనతో ఈరోజు తెలంగాణ ప్రజలు ఉన్నారు. మరి మన నల్గొండ జిల్లాలో కూడా మనం మంచి ఓట్లు సాధించినాం. మరి ఉన్న ఈ చిన్న చిన్న లోపాలు ఉంటాయి, మరి మన రివ్యూ మీటింగ్ లో కూడా అన్ని మాట్లాడుకున్నాము. మరి ఇప్పుడు రాబోయే స్థానిక ఎలక్షన్లు కాబట్టి ఇక్కడ ఉన్న నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని వార్డు మెంబర్, సర్పంచ్లుగా, జెడ్పీటీసీగా చూడాలనేది ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఆశ. మరి దానికి మనందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలి. మరి మనము ఈ బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో చూసినట్టయితే మీ అందరికీ తెలుసా, వీణావాణి గారు విన్నారా? వీణావాణి అని ఇద్దరు ఉండేటోళ్ళు. ఎంతమంది సర్జన్లు సర్జరీ చేసే ప్రయత్నం చేసినా కూడా వీణావాణిని వాళ్ళు విడదీయలేకపోయారు. మరి రోజు బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ వీణావాణి లెక్క తయారయ్యారు. వాళ్ళని విడదీయలేని బంధం, వాళ్ళు బొమ్మ బొరుసు లెక్క అయిపోయారు. వాళ్ళు మీరు ఎక్కువ దోసుకుంటారా, మేము ఎక్కువ దోసుకోవాలా? మరి మన నల్గొండ జిల్లాలో ఇంకొక జోకర్లు ఉన్నారు ఇద్దరు. అక్కడ మునుగోడులో మీకు రాజగోపాల్ రెడ్డి, నల్గొండలో ఉన్న ఆయన ఈయనే మన నత్తి మంత్రి ఎవరున్నారు? కోమటిరెడ్డి వెంకటరెడ్డి. మీకు తెలియదు, మిర్యాలగూడ నుంచి మొదలు పెడితే నకిరేకల్లు, నల్గొండ, మిర్యాలగూడ టోటల్గా తింటుండ్రు వీళ్ళు నల్గొండ మొత్తం కూడా. మరి మొన్నటి మొన్న మనం చూసినాం, మనము బైపాస్ లో ఏ రకంగా వాళ్ళు ఏం చెప్తున్నారు, వాళ్ళు పోయి ఎవరు కలుస్తున్నారు ఢిల్లీలో? కలిసేది మన మంత్రులనే. మన మంత్రులను కలిసి మన పిల్లల్ని మంది పిల్లలకి ఏమని చెప్తున్నారు? మంది పిల్లలు మన పిల్లలకి చూపించుకునే ప్రయత్నం. నిధులు ఇచ్చేది ఎవరు? నిధులు ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం, అంటే భారతీయ జనతా పార్టీ ఇస్తున్నది. అంటే ఈరోజు భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఏ రకమైన ఈరోజు రాజకీయం చేస్తా ఉన్నదంటే పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా కూడా ఎవరు పోయినా కూడా, మరీ ముఖ్యంగా ఈరోజు హైవే మినిస్టర్ ఉన్నాడంటే పోటీ పడి ఈరోజు ఫోటోలు దిగుతా ఉన్నారు ఈ కాంగ్రెస్ ఎంపీలు. ఏమో చెప్తా ఉన్నారు, నిధులు తెచ్చేది చెప్తా ఉన్నారు. అందరం కూడా చెప్పాలి, ఫ్లెక్సీ పెట్టాలి, ప్రతి రోడ్డు దగ్గర మనం పోయి ఫోటోలు దిగాలి, ఫోటోలు దిగి చెప్పాలి ఇది ఇచ్చింది భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ కాదు. ఎందుకంటే ఏం చెప్పిండు రాష్ట్ర ముఖ్యమంత్రి, నేను లంక బిడ్డలు ఉంటాయని వచ్చినా అని చెప్పిండా లేదా?
లక్క బిందెలు ఉన్నాయని వచ్చినా ఖాళీ బిందెలు ఉన్నాయని చెప్తున్నటువంటి సిగ్గు లేనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నాడు. ఒక బ్లాక్ మెయిలర్ ఉన్నాడు ఈ రోజు ఈ రాష్ట్రానికి. మరి నిన్నటి నిన్న మనం చూసినాం, మనం ఏ రకంగా విద్యార్థులందరూ కూడా మరి గ్రూప్ 2 సంబంధించి కూడా ఏ రకంగా వాళ్ళు రోడ్డు ఎక్కితే కూడా సోయి లేదు. మొన్న నేను చూసిన మరి వందల సంఖ్యలో మరి నేషనల్ హైవే 565 సంబంధించిన ఒక లింక్ రోడ్డు. మరి జిల్లా మంత్రి ఏం చెప్తాడు, ఎక్కడ పోయినా కూడా నేను రింగ్ రోడ్ వేస్తున్నా అంటాడు. రింగ్ రోడ్ అంటే ఏంటంటే నాలుగు పెగిలేసి దాన్ని కింద తిరుగుతుంది, దానికి అది మధ్య తిరుగుతుంది కదా, దాన్ని రింగ్ లా కనిపిస్తుంది, దాన్ని రింగ్ రోడ్ అంటాడు మా జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. మరి నేను చెప్పేది ఏంటంటే మంత్రి గారికి సోయలేనటువంటి మంత్రి మరి నాలుగు పెగ్గులు వేసినప్పుడేమో ఆయనకి బైపాస్ లెక్క కనిపిస్తుంది, ఎనిమిది వేసినప్పుడేమో ఆయనకు ఒక రింగ్ రోడ్ లా కనిపిస్తుంది. మరొక లింక్ రోడ్ ఈ రోజు నల్గొండ జిల్లాలో ఎంత అన్యాయం అంటే ఆ అలైన్మెంట్ మార్పులతోని ఏడేయాలన్నా రింగ్ రోడ్ బైపాస్ ఏదైనా ఏడేయాలి, సిటీ బయట నుంచి చేయాలి, అంతేనే కదా. టౌన్ బయట నుంచి ఇస్తే ఏమైతుంది, మరి టౌన్ కూడా విస్తరణ పెరుగుతుంది, టౌన్ అభివృద్ధి చెందుతుంది. మరి ఏం చేస్తుందంటే మధ్యలో గిర్రు అని చెప్పి గీత గీసుకొని మధ్యలో నుంచి ఆయనే తీసుకుపోతా ఉన్నాడు. దానివల్ల 3000 కుటుంబాలు నష్టపోతా ఉన్నాయి, 3000 కుటుంబాలు నల్గొండలో నష్టపోతా ఉన్నాయి. మరి అన్ని కూడా ప్లాట్లే ఉన్నాయి, అన్ని కూడా ఇల్లులే ఉన్నాయి. మరి ఆయనకి ఎటువంటి ఆయన ఇంటికి పోతున్నాడట, మంత్రి ఇంటికి పోతే నేను చెప్తా ఉన్నా, మీరు అడగచ్చు, మీరు అడగచ్చు. మంత్రి ఇంటికి పోతే 200 మంది మంత్రి ఇంటి బయట ఉంటే ఆయన కనీసం కూడా ఆయన గ్లాసు కూడా కిందికి దింపలేదట, గ్లాసు కూడా కిందికి దింపలేదట. ఆ రోజే నల్గొండ ప్రజలు నిర్ణయించుకున్నారు, ఈ కాంగ్రెస్ పార్టీ పతనం, కాంగ్రెస్ ఎమ్మెల్యేల మంత్రుల పతనం నల్గొండ జిల్లాలో స్టార్ట్ అయిందని చెప్పి అందరూ కూడా నిర్ణయించుకున్నారు. మరి మనం చూసినాం రైతులకు సంబంధించి ఏ రకంగా రైతు రుణమాఫీ ఆ రోజు ఏమని చెప్పిండు రేవంత్ రెడ్డి, ఈ డేట్ గుర్తుందా? ఏ డేట్ చెప్పిండు? December 9th. December 9th అట. ఇటలీ అమ్మ ఉందా? ఎవరామె? ఇటలీ అమ్మ, ఇటలీ అమ్మ పుట్టినరోజు అట. ఇటలీ అమ్మ పుట్టినరోజు సిగ్గన లేదు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తల నాయకులు దేశం కోసం ధర్మం కోసం పనిచేసి భారత్ మాతాకి జై అంటే వాళ్ళేమంటారా? వాళ్ళు ఏమంటారు? నేను అంటున్నాను నా నోటితోని పొద్దులు లేస్తే ఇటలీ అమ్మ జై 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 అని కొడుతున్నారు. మరి అట్లాంటిది ఆమె పుట్టినరోజు సందర్భంగా 9th December రోజు మీరు పోండి, మళ్ళీ పోయి మీరు రుణాలు తీసుకోండి, నేను మాఫీ చేశాను చెప్పిందా లేదా? మరి ముఖ్యమంత్రి మోసం చేసిందా లేదా? మరి 9 డిసెంబర్ పోయింది, మళ్ళీ డేట్ చెప్పిండా? ఆగస్ట్ 15 అని చెప్పిండు. మరి ఆగస్ట్ 15 అని చెప్పి కూడా మరొకసారి మరి మోసం చేసిండు. మరి ఇప్పటికి కూడా రుణమాఫీ లేదు. మరి అప్పట్లో మరి అందరికి రైతు బంధు వస్తుండే కదా, మరి రైతు బంధు పేరు ఏం పెట్టిండు? రైతు భరోసా. మరి ఇప్పుడు నేను 15,000 ఇస్తా అన్నాడు, ఉందా?
లేదు, 500 రూపాయల సబ్సిడీ లేదు. రైతులు ఈరోజు నల్గొండ జిల్లాలో ఈరోజు ఇబ్బందులు పడుతున్నారు. మళ్ళీ వాళ్ళు డబ్బులు మళ్ళా వడ్డీ ప్రైవేట్ వడ్డీ వ్యాపారుల దగ్గర మళ్ళా కూడా వాళ్ళు లోన్లు తెచ్చుకొని ఇబ్బంది పడుతున్నారంటే ఈ రోజు రైతుల ఇబ్బందులు, రైతుల పాపం తాకుతుంది కాంగ్రెస్ పార్టీకి. వీళ్ళందరూ కూడా ఈరోజు రైతుల మరణానికి ఈ రోజు కారణం కాబోతా ఉన్నది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా మీ అందరు చెప్తా ఉన్నారు. మరి ఫోన్ ట్యాపింగ్ అయితే కానివ్వండి, ఏడ చూసినా కూడా ఫోన్ ట్యాపింగ్, మనందరి ఫోన్ కూడా ట్యాప్ చేస్తున్నట్టు వీళ్ళు. మరి ఆ రోజు కేసీఆర్ చేసినట్టు ఇక్కడ వీళ్ళు చేస్తా ఉన్నారు. ఎందుకంటే అందరికీ అర్థమైపోయింది, మున్సిపాలిటీలు అయితే క్లీన్ స్వీప్ చేయబోతా ఉన్నారు భారతీయ జనతా పార్టీ నల్గొండ జిల్లాలో. మరి అదే రకంగా మరి కాళేశ్వరం అని చెప్పిండు. మరి మొన్న రాష్ట్ర కార్యవర్గంలో కూడా భారతీయ జనతా పార్టీ ఒక సింపుల్ ఒక చిన్న మాట చెప్పింది. ఏం చెప్పిండ్రు వాళ్ళు? కాళేశ్వరం అన్నది వాళ్ళు ఏం చెప్తున్నారంటే, కాళేశ్వరం మీద ఎవరు విచారణ చెప్పారంటే కేంద్ర పార్టీ చెప్తా ఉన్నది. మరి రేవంత్ రెడ్డి ఆ రోజు పిసిసి చీఫ్ గా ఉన్నప్పుడు ఆయన ఒక లేఖ రాసుకుంటారు. మరి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ ఏం చెప్తా ఉన్నదంటే, నువ్వు ఈరోజు సీఎంవి, నువ్వు ఒక చిన్న లైన్ రాయి. మొన్న రఘునందన్ రావు గారు ప్రెస్ మీట్ లో చెప్పిండ్రు, నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రిగా నువ్వు పెట్టిన లెక్కల్లో ఒక చిన్న లైన్ రాయి, నువ్వు కాళేశ్వరం మీద అవినీతి మీద మీరు దర్యాప్తు చేయమని చెప్పి భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉన్నదని మనం ఈ విషయం కూడా అందరిలో పోయి చెప్పాలి. కాళేశ్వరం మీద జాప్యం చేస్తా ఉన్నది కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ. ఇప్పటికే మీరు చూసిండ్రు, ఆ రోజు కూడా అన్నారు కవిత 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 రెడీపోయిందన్న కవిత కవిత ఈరోజు జైలుకు పోయింది. మరి భారతీయ జనతా పార్టీ ఏజెన్సీలతోని నడిపించే పార్టీ కాదు, ఏ సంస్థ ఆ పని చేసుకుంటది. కానీ ఇక్కడ కుంభకర్ణులు, మీ అందరికి ఇంకో విషయం కూడా తెలియాల్సిన విషయం, మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే, ఇంతవరకు కూడా రేవంత్ రెడ్డి ఎవరి మీద యాక్షన్ తీసుకున్నాడా? తీసుకోలే. ఎవరి మీద యాక్షన్ తీసుకోడు. ఎందుకంటే ఆయన కమిషన్ కింగ్, కమిషన్ కింగ్ కాబట్టి వాళ్ళని భయపెట్టించే ప్రయత్నం చేసుడు, పైసలు కింద నుంచి బ్యాగ్ తీసుకున్నాడు. ఈ బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒకటే, బొమ్మ బొరుసు వీణా వాణి. మరి విద్యార్థులకు సంబంధించి ఆ రోజు యువ వికాసం కింద 5 లక్షల విద్యా భరోసా ఇస్తాడు, ఇచ్చిందా? లేదు. మరి నిరుద్యోగ భృతి ఎంతనా? ఎంత ఇస్తాడా నిరుద్యోగ భృతి? 4000 ఇస్తాడు, ఇచ్చిందా? లేదు. మరి ఈ గ్రూపులకు సంబంధించి పోస్టులు పెంచాలని చెప్పి విద్యార్థులు ఎంత ఇబ్బందులు పడుతుంటే మీరు ఆయన ప్రెస్ మీట్లలో చూడొచ్చు, ఆయన చాలా ఈజీగా నవ్వుకుంటున్నాడు. గతములు మొన్న విద్యార్థులని వాళ్ళందరూ కూడా మరి వాళ్ళ ఈరోజు తల్లిదండ్రులు మొత్తం కూడా వాళ్ళ జీవితం దారపోసి ఏముంటుందన్నా రెండే ఆశలు ఉంటాయి. ఒకటి ఇల్లు కట్టుకోవాలి, రెండు పిల్లలు చదివించుకోవాలి. ఈ రెండు కూడా ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా విద్యార్థుల పక్షాన కానీ యువత పక్షాన కానీ ఎటువంటి ఆలోచన చిత్తశుద్ధి లేనటువంటి ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మంత్రులు అంటున్నారు. మరి భారతీయ జనతా పార్టీ మొన్ననే చెప్పినాం, ఇప్పటికీ కూడా 25 కోట్ల మందిని ఈ రోజు పేదరికానికి దూరం చేసినటువంటి ఘనత ఎవరికైనా ఉందంటే అది మన గొప్ప నాయకుడు నరేంద్ర మోదీ గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి జాబ్ క్యాలెండర్ అన్నాడు, జాబ్ క్యాలెండర్ లేదు కదా, ఏది ఇంతవరకు దాన్ని ఊసలేదు మరి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి. మరి మన మంత్రి ఏం చేస్తున్నాడంటే సినిమాలకు పోతాడు, సినిమాటోగ్రఫీ కదా, సినిమాలకు పోతాడు. ఆయన ఒక పక్కన ఉన్నాడు మునుగోడులో తయారైన జోకర్. ఆయన ఏమంటాడంటే, అరే నాయన నేను గెలిపించింది దేనికి రా నల్గొండ ప్రజలు, నువ్వు దాని సంక్షేమం మీద ఆలోచించు, నల్గొండ ప్రజల మీద ఆలోచించు అంటే నేను మంత్రి అయితా, నేను మంత్రి అయితా, నేను మంత్రి అయితా, ఆయన జైలు పెడతా, ఈయన జైలు పెడతా అన్నాడు. ఏమైంది ఇంతవరకు కూడా మీరు ఏం చేస్తున్నారు? జగదీశ్వర్ రెడ్డి జైలు పెడతా ఇంతవరకు చేసిండ్రా మీరు? ఏం లేదు. మీరు ఏమున్నా కూడా వాళ్ళు ఏ రకంగా దోచుకున్నారో దాంట్లో కొంత పర్సంటేజ్ అడిగే దద్దమ్మ ఎమ్మెల్యేలు మంత్రులు ఇక్కడ ఉన్నారు. మరి మహిళలకు సంబంధించి మనం చూసినాం, మనము మహిళలకు సంబంధించి అత్యాచారాలు ఎక్కడికి పోయినా కూడా గతంలో కంటే ఎన్నడూ లేని విధంగా, భారతదేశంలో ఎన్నడూ లేని విధంగా తెలంగాణలో ఈరోజు మహిళా అత్యాచారాలు పెద్ద ఎత్తున అవుతున్నాయి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అంటే ఏమంటారు, ఎవరు చూసినా అంటుంటారు కాంగ్రెస్ పార్టీ ఈజీగా ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ హయాంలో ఏమైనా చేయొచ్చు అన్న ఆలోచనతో ఉన్నది. మరి యువతకి ఈరోజు ఉద్యోగాలు లేదు, మరి వాళ్ళకి ఈ రోజు నిరుద్యోగ భృతి అన్నాడు అది లేదు. మరి ఈరోజు నల్గొండ జిల్లాలో కూడా మరి విద్యార్థులు యువతంతా కూడా ఈరోజు గాంజాయి డ్రగ్స్ మొత్తం మత్తులో ఉన్నారంటే దానికి కారణము ఈ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ నల్గొండ జిల్లా ఎమ్మెల్యే మంత్రులు అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. మరి పోలీస్ శాఖ, మరి మొన్న తెలుసు మొత్తం యువ మోర్చా వాళ్ళని ఎవరు ధర్నా చేసినా మొత్తం చేతులు కాళ్ళు పగిలిపోయేటట్టుగా మరి ఈ పోలీస్ శాఖ ఈ కాంగ్రెస్ హయాంలో పనిచేస్తా ఉన్నది, ఇష్టరాజ్యంగా పనిచేస్తా ఉన్నది. ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా, ఏ కార్యకర్తకి ఇబ్బంది వచ్చినా మనందరం కూడా నిల్చోవాలి. మన జైలు నిండినా పర్వాలేదు, కానీ భారతీయ జనతా పార్టీ నల్గొండ జిల్లాలో స్థానిక సంస్థలే కాదు, రాబోయే ఎలక్షన్ లో, అసెంబ్లీ ఎలక్షన్ లో కూడా మనం గెలిచేంత వరకు కూడా మనం యుద్ధం చేయాలి. యుద్ధం మొదలైంది, కాంగ్రెస్ పార్టీకి బీజేపీకి మధ్యలో ఒక యుద్ధం మొదలైంది. మరి ఇది నీతి నిజాయితీకి జరగబోయే యుద్ధం, ఇది ధర్మానికి అధర్మానికి జరగబోయే యుద్ధం. దీంట్లో గెలిచేది ఎవరంటే భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ వైపు ఉన్నారు. కమలం పువ్వు గుర్తు అన్నది ఈరోజు ఇంటి ఇంటికి ప్రతి అవ్వ ప్రతి తాత మరి ఈరోజు కులాలకు అతీతంగా వయసులకు అతీతంగా కూడా ఈరోజు నరేంద్ర మోదీ గారు అందరూ గుర్తిస్తున్నారు లేదా చెప్పండి. మరి అందరు తెలుస్తున్నారు, మరి అందరు గుర్తిస్తున్నారు. మరి ఈ నీతి నిజాయితీకి జరగబోయే యుద్ధంలో మనందరం ఒక్కొక్కడు వందల మందితో మనందరం కూడా మనం ఈక్వల్, మనందరం కూడా ఒక్కరు మనం వందల మందితో సమానం. కాబట్టి ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఈసారి రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా కూడా మనందరం కూడా వార్డు మెంబర్లు మొదలైతే మనందరం కూడా సర్పంచ్గా పెద్ద మెజారిటీతోని ఈరోజు మీరు ఏ సర్వేలో చూసినా కూడా అందరూ చెప్తా ఉన్నారు. మరి ప్రజలందరూ పార్లమెంట్ ఎలక్షన్ లో ఏ రకంగా భారతీయ జనతా పార్టీ నల్గొండ జిల్లాలో పెద్ద మెజారిటీ వైపు తీసుకుపోయినా మనం రెండో ప్లేస్ ఉన్నాం. మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మనం పార్లమెంట్ ఎలక్షన్ లో రెండవ ప్లేస్ లో ఉన్నాం. మరి బీఆర్ఎస్ భూస్థాపితం అయిపోయింది. బీఆర్ఎస్ గురించి వాళ్ళు ఆలోచిస్తలేరు. మరి వాళ్ళే ఒక కన్ఫ్యూజన్ ఉన్నారట. మరి ఏంటంటే వాళ్ళ పేరు మార్చుకునే ఆలోచనలు ఉన్నారట వాళ్ళందరూ కూడా. మరి ఒక తెలంగాణ సెంటిమెంట్ ఏదైతే ఉన్నదో అది ప్రజలందరికీ కూడా ఈరోజు మరి భారతీయ జనతా పార్టీ వైపు తెలంగాణలో భారతీయ జనతా పార్టీ సర్కార్ రావాలనుకుంటున్నారు కాబట్టి మనకి 8 సీట్లు ఈ రోజు మనకు వచ్చినాయి. మనం ఓటు శాతం కూడా చూసినట్టయితే మనకి కాంగ్రెస్ కి పెద్ద తేడా లేదు. ఎందుకన్నా మనకి ఎన్ని ఓట్లు వచ్చినాయి? 36% వచ్చింది భారతీయ జనతా పార్టీకి, 36% వచ్చింది తెలంగాణలో. మరి కాంగ్రెస్ ఎంత వచ్చిందంటే 40% మాత్రమే వచ్చింది. మనం ఇంకొక విషయం ఏంటంటే 46 చోట్ల మనము మొట్టమొదటి స్థానంలో వచ్చినాం. మరి బీఆర్ఎస్ పార్టీ ఎన్ని చోట్ల వచ్చింది తెలుసా? పట్టుమని 3 చోట్లనే వచ్చింది. 46 అసెంబ్లీ స్థానాల్లో, 46 అసెంబ్లీ స్థానాలలో మొన్న పార్లమెంట్ ఎలక్షన్ లో భారతీయ జనతా పార్టీ మొట్టమొదటి ప్లేస్ లో ఉన్నది. మరి బీఆర్ఎస్ పార్టీ కేవలం 3 చోట్ల మాత్రమే ఉన్నది. అంటే ఆ వ్యత్యాసం ఎంతో పెద్ద ఎత్తున ఉన్నది. అంటే భారతీయ జనతా పార్టీ ఎంత రాబోయే ఎన్నికల్లో కూడా ప్రతి ఒక్క చోట కూడా మనము ప్రతి ఒక్క కార్యకర్తని గెలిపించుకునే దిశగా మనందరం కూడా పనిచేయాలి. మరి ఇంకొక విషయం ఏంటంటే కిషన్ రెడ్డి గారిని సరే తీర్మానాల తర్వాత ఒక్కొక్కరు ప్రవేశపెడతారు. మరి కిషన్ రెడ్డి గారిని కూడా గట్టిగా చప్పట్లు కొట్టి ఈ సభ ద్వారా మనందరం కూడా అభినందనలు తెలియజేయాలి. ఎందుకంటే మరి వారి ఆధ్వర్యంలో, వారి నాయకత్వంలో దేశంలో ప్రధానమంత్రి మోదీ గారు ఏ రకంగా ఉన్నారో మరి కిషన్ రెడ్డి గారు వారి భుజస్కంధాల మీద వేసుకొని వారు ముచ్చటగా మరి 8 సీట్లు మనకి ఈరోజు భారతీయ జనతా పార్టీకి వచ్చిందంటే అది మామూలు మాట కాదు. ప్రతి ఒక్కరు కూడా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహబూబ్ నగర్ లో మొదలు పెడితే వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినప్పటికీ కూడా ప్రజలు ఎక్కడా కూడా మభ్యపడలేదు. అందరూ కూడా భారతీయ జనతా పార్టీకి ఓటేయాలి, భారతీయ జనతా పార్టీని పెద్ద మెజార్టీతో గెలిపించాలని చెప్పి అందరూ అనుకున్నారు. కాబట్టి మరి ఈ రోజు మనం 8 సీట్లు గెలవగలిగినాం. మరి కేంద్ర సంక్షేమ పథకాలు కూడా మనం చూసినట్టయితే గ్యాస్ కనెక్షన్లు అయితే కానివ్వండి, ఆయుష్మాన్ భారత్ అయితే కానివ్వండి, లేదంటే పిఎం ఆవాస్ యోజన అయితే కానివ్వండి, గత ప్రభుత్వం ఏ రకంగా ఈ సంక్షేమ పథకాలు అమలు కాకుండా అడ్డుకున్నదో ఈ రోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మరొకసారి అదే ప్రయత్నం చేస్తా ఉన్నది. కానీ ఇది చాలా ఇప్పటికే 8 నెలలు అయిపోయింది. మరి రాబోయేది భారతీయ జనతా పార్టీ సర్కార్ రైతు రాజ్యం రాబోతా ఉన్నది, రామరాజ్యం రాబోతా ఉన్నది. మన నరేంద్ర మోదీ గారు ఆ నాయకత్వంలో, మనం ఇక్కడ కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా కూడా రాబోయే ఎన్నికల్లో మనము పెద్ద మెజారిటీతో అసెంబ్లీ మనం పెద్ద మెజారిటీతో అసెంబ్లీలో సీట్లు సాధిస్తాం. కాబట్టి ఇక్కడున్న కార్యకర్తల నాయకులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మరి రాబోతా ఉన్న ఈ స్థానిక ఎన్నికలు మరి రాబోతా ఉన్నాయి కొంత సమయంలోనే. మనందరం కూడా ప్రజలు మన వైపు ఉన్నారు, ప్రజలు మన వైపు ఉన్నారు, మనందరం కూడా తయారు కావాలి. మేమందరం మీతో ఉన్నాము, ఖచ్చితంగా మిమ్మల్ని అందరూ కూడా పెద్ద మెజార్టీతో గెలిపించుకుంటాము. మరి మన ఎస్ఎల్బిసి అయితే కానివ్వండి, తాగునీటి ప్రాజెక్ట్ అయితే కానివ్వండి, వాళ్ళకి చెప్పుకోదగ్గ పని ఏమి చేయలే. ఈ జోకర్ మందు లేకుండా ఏం చెప్పిండు, ఎస్ఎల్బిసి వస్తా నేను చేస్తా వారం రోజులు అంటాడు. ఆయన రాత్రి చెప్పింది పొద్దున గుర్తుండదు, పొద్దున చెప్పిన రాత్రి గుర్తుండదు వీళ్ళకి కూడా. అందుకే నేను చెప్తా ఉన్నా, చెప్పుకోదగ్గ పనులు వాళ్ళు ఏం చేయలేదు, చేయలేరు, ఈ హామీ కూడా వాళ్ళు నెరవేర్చలేరు. కాబట్టి మనందరం కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా మనం పని చేసుకొని మరి బాధ్యతలకు సంబంధించి కూడా, ఎందుకంటే నేను నియామకమైన తర్వాత వెంటనే కూడా వరుస వరుసగా ఎన్నికలు వచ్చేసరికి కూడా మరి అన్ని నియోజకవర్గాలు పర్యటించినప్పటికీ కూడా మరి ఎవరైతే కొంతమంది ఎవరైతే ఉన్నారో నేను అసెంబ్లీ కన్వీనర్లని అక్కడ ఉన్న జిల్లా సీనియర్లు అందరినీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, మరి మా దృష్టికి తీసుకురావాలి. పని చేసే ప్రతి ఒక్క కార్యకర్తని గుర్తుపెట్టుకుంటే పార్టీ మరి ప్రతి ఒక్క నాయకుడు కూడా ఏవైతే ఉందో అప్పుడు ఆల్రెడీ స్టేట్ కి సంబంధించిన బాధ్యతలు కూడా నేను అందరికీ వాళ్ళకి ప్రపోజల్ పెట్టి వారికి ఇవ్వడం జరుగుతా ఉంది, ఇప్పించడం జరుగుతా ఉన్నది. మరి ఏవైతే ఇప్పుడు మరి సంఖ్య కూడా మన రాష్ట్ర జిల్లా కార్యవర్గ సభ్యులు ఇంకా వేసుకోలేదు. మరి జిల్లా కార్యవర్గ సభ్యులు కూడా మీ మీ నియోజకవర్గాలలో మీ మీ కోర్ కమిటీలు అన్ని కూర్చుకొని కూడా మీరు ప్రతిపాదన తీసుకురావాలి. ఎవరికి మరి జిల్లా ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ అయితే కానివ్వండి, ఏ బాధ్యత అయితే కానివ్వండి, ఎవరిని కూడా ఖాళీ ఉంచే సమస్య ఉండదు. పని చేస్తా అన్న ప్రతి ఒక్క కార్యకర్తతోని పని చేయించుకోవడం ఖాయము. మరి మరొకసారి ఇక్కడికి వచ్చిన కార్యకర్త సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. ధన్యవాదాలు. అన్న రాష్ట్ర కౌన్సిల్ మెంబర్లు అంటే అందరూ కొంచెం వర్షం పడుతుంది కదా, ఆలస్యం వచ్చేసరికి ఇందాక ముందు కనిపించలేదు. రాష్ట్ర కౌన్సిల్ మెంబర్లు కూడా వాళ్ళు కూడా వేదిక మీకు రావాల్సిందిగా కోరుకుంటూ మరి ఇప్పుడు 4 తీర్మానాలు ఈ రోజు ప్రవేశపెట్టబోతా ఉంది. మనం ఈరోజు జిల్లా పార్టీ సంబంధించిన